మనోడు పట్టమంటే ఎంత ఎంత పెద్దది పట్టిండు చూడండి. బయటికి బ్రో.
ఏ హలో చిచ్చా, నమస్తే. అందరు బాగున్నారా? బాగున్నారా అని కోరుకుంటున్నాను. మనమైతే ఇక బెటరే ఉన్నాం, కానీ మీరైతే సపోర్ట్ చేస్తలేరు. సపోర్ట్ తోటి ఇక మొత్తం డల్ అయిపోతున్నాం. కొంచెం అయితే సపోర్ట్ చేయండి. మనోడైతే రన్ రన్ పడుతుండు ఒక్క గాలానికి. ఈరోజు మనం వచ్చేసి మున్రాబాద్ చెరువులో అయితే పడుతున్నాం చేపలు. కానీ గాలానికి ఒక్కొక్కటికే రెండు రెండు వస్తున్నాయి చూడండి. మీరే లైవ్లో చూడండి. లైవ్ అంటే కొంచెం వీడియోలోనే చూడండి. లైవ్ అంటే మళ్ళీ లైవ్ పెట్టు అని కామెంట్ పెట్టరు. కానీ ఇక మీరైతే like, share, subscribe to my channel. కొంచెం అయితే సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. ఇక దీని మీదనే నా లైఫ్ అన్నీ దీని మీదనే ఉంది, యూట్యూబ్ మీదనే. కొంచెం సపోర్ట్ చేస్తారంటే సపోర్ట్ బి చేస్తారు. వీడియోలు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్లు చేస్తలేరు. ఏందో ఇక మీకే తెలియాలి. ఏమైనా పాపం చేసి ఉంటే కొంచెం క్షమించండి. రైట్ మళ్ళా చూసుకోండి వీడియోలో అయితే. Rough and tough rough and tough పడుతూనే ఉంటాం, ఇక మీకు చూపిస్తూనే ఉంటాం.
దీంట్లో గుచ్చుకుంది అది. ఫస్ట్ కొట్టాలి బ్రో, కొట్టకపోతే సింపుల్గా వెళ్ళిపోతుంది అది. తమాడు వీడియోతో తమాడు. పెద్దది దొరికింది మనకు. ఏ చలి రై బ్రో, చెప్పలే బ్రో, పడుతుంది బ్రో, పడుతుంది పడుతుంది అని. రాదే
तामिलमा धारे झन् म्हणा.
ఏ ఖాళీ బుర్రా. ఈరోజైతే వేరే చెరువుకి అయితే వచ్చినాం, అటు పడతలేవని ఇక వేరే డ్యామ్కి అయితే వచ్చినాం. పట్టుడితోటే నాలుగోది ఇది. సెట్ బ్రో. పెద్ద ఆ పెద్ద రాయి తీసుకో బ్రో, మళ్ళీ లోపల దుంకేగల. ఇది బ్లడ్ వస్తుంది చూడు బ్రో దీన్ని. నాలుగు గుచ్చుకునే దీనికి. అప్పటి నుంచి జర్ర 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 గుంజుతుంది కానీ గట్టిగా గుంజుతలే. చెప్ వస్తుంది బ్రో. ఏ కొండ్రా ఆటోలు ఎన్నో. గుంజు బ్రో, గుంజు బ్రో. పెద్దదే పడ్డది ఇక సాలిగా. ఇప్పుడు పడుతున్నాయి టైంకి లెవెల్ అవుతుంది. ఇంకోటి పడ్డది బ్రో. అది ఏందో కర్రేదా ఏందో అర్థమవుతలేవు. ఆ సిక్కు చేస్తున్నావే. ఇటుదా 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 కర్రేదే బ్రో.
కర్రది అది.
దేని కర్రే గుద్దలు వస్తుంది. ఒకటే పడుతుంది ఇది వడకంటే. ఏమో రయ్యలు గీయలు పడమంటే పడతలేవు. ప్రస్తుతానికి చూడండి ఎంత పెద్ద పెద్ద పడుతున్నాయి. ఆపేసి లాస్ట్ ఇక మనకి ఎన్ని దొరికినాయో చూపిస్తాం చూడండి. ఓ రెండేనా బ్రో? ఏ పెద్దది బ్రో.
ఇంకోటి అంతేగా.
గింతేనా?
ఇంకెన్ని పడ్డాయి? అవి ఆడ రెండు, ఆడ ఈడ ఇవి మూడు, ఇది ఒకటి.
ఇక మాకైతే లాస్ట్కు గివే పడ్డాయి. ఇదేం బ్రో కథ అలాగుంది. రైట్ అయ్యా మనమైతే ఈ షేర్లో పట్టినాం. This guys గివే ఇక లాస్ట్. రైట్, మళ్ళా ప్లీజ్ సబ్స్క్రైబ్.